హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. Welcome back to our channel. So నేను ఇప్పుడు చెప్పబోయే మ్యాటర్ ఏంటో అంటే, తమ్మునే చూసే ఉంటారు కదండి మీరు. నా హ్యాపీనెస్కి అయితే అసలు చెప్పలేనండి. నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అది కూడా త్రీ మంత్స్లోనే నాకు పేమెంట్ వచ్చిందంటే నేను అసలు నమ్మలేకపోతున్నాను. ఫస్ట్లో అసలు ఓపెన్ చేసినప్పుడు నాకు వస్తుందా, నన్ను నన్ను చూస్తారా జనాలు, నన్ను అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారా లేదా అన్న చిన్న డౌట్ ఉంది. నా వీడియోస్ చాలా వరకు వెళ్తాయా లేదా అని చాలా అంటే చాలా డౌట్ వచ్చింది నాకు. సో ఈరోజు ఆ డౌట్ అంతా క్లియర్ అయిపోయిందండి మీకు. సో నాలాగే మీరు కూడా మనీ సంపాదించుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అయితే ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. త్రీ మంత్స్ అంటే త్రీ మంత్సే కావాలంటే నా యూట్యూబ్ ఛానల్ అయితే ఒకసారి అయితే సెర్చ్ చేయండి, ఎలా ఉంటుందో ఏంటనేది. మీకు నాకు అమౌంట్ కూడా ఎలా వచ్చింది అనేది అయితే తెలుస్తుంది. కంపల్సరీగా అయితే నా యూట్యూబ్ని సబ్స్క్రైబ్ అయితే చే చేసుకోండి. చేసుకోకుండా మాత్రం అయితే ఉండద్దు. మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం పెడతాను. మళ్ళీ వ్లాగ్స్ పెడతాను, వీడియోస్ పెడతాను, రీల్స్ కూడా పెడతాను. సరే అండి, ఈరోజు అయితే మ్యాటర్లోకి వెళ్ళిపోదాము. ఈరోజు ఏంటి చూసారు కదా తమ్మునేలో, నాకైతే అమౌంట్ వచ్చినాయి. ఎంత అమౌంట్ వచ్చినాయి అంటే యూట్యూబ్ నుంచి నేనైతే చెప్తానండి ఎంత వచ్చినాయి ఏంటంటే. లాస్ట్ సోదైతే చెప్తున్నానైతే అనుకోవద్దు. సో లాస్ట్లో అయితే ఒక ట్విస్ట్ అయితే ఉంటుంది, కంపల్సరీగా అయితే చూడండి. పెద్ద స్ట్రిక్ట్ అండి, చాలా అంటే చాలా పెద్దది. నాకు చెప్పడానికి కూడా మాటలు కూడా రావట్లేదు అనమాట. ఎంత పెద్ద ట్విస్ట్ ఉండిద్ది అంటే దీంట్లో. చివరి వరకు అయితే కంపల్సరీ అయితే చూడండి, వీడియో అయితే స్కిప్ చేయొద్దు ఎక్కడాను. ఖచ్చితంగా నా వీడియోస్ అయితే నచ్చితే మళ్ళీ మళ్ళీ లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోకండి. సో ఈరోజు ఏంటంటే అండి, మ్యాటర్ తమ్ముళ్ళలో చూసే ఉంటారు కదా మీరు, నాకు యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ వచ్చిందని చెప్తాను కదా. సో చెప్పకుండా ఫస్ట్ అయితే నాకు ఎంత వచ్చింది ఏంటి అనేది అయితే నేనైతే చెప్దాం అనుకుంటున్నాను అండి. మీకు ఎలా చూపించాలి అని అనుకుంటున్నాను నేనైతే. ఒక బాక్స్ అంటే సెల్ఫీ స్టిక్ ఉంది కదా, దీని ద్వారా అంటే డైరెక్ట్ అమౌంట్ అయితే చెప్పకూడదు కదా, అందరు అలాగే అంటున్నారు, డైరెక్ట్ అమౌంట్ అయితే చెప్పకూడదు అక్క ఎంత వచ్చినాయా ఏంటి అనేది. అది నేనైతే ఈ సెల్ఫీ స్టిక్ ద్వారా అయితే చెప్దాం అనుకుంటున్నాను నాకు ఎంత అమౌంట్ వచ్చినాయి ఏంటి అనేది. అయితే ఖచ్చితంగా అయితే ఈ వీడియో అయితే చూడండి. ఇది దీని కాస్ట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అనుకోండి, ఇది ఒకటి థౌజండ్ అనుకోండి. ఇలాంటివి అసలు ఏం కొనలేమన్నమాట. అర్థమయ్యే ఉంటుంది మీకు, అసలు ఏం కొనలేము. ఏమన్నా ఉంటే మన దగ్గర అమౌంట్ పెట్టి కొనుక్కోవడమే అంతే. అర్థమైందా మీకు? ఇప్పుడు కూడా అర్థమై ఉంటుంది కదా.
సో ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ఇదైతే ఫ్రాంక్ చేద్దాం అనుకున్నాను యూట్యూబ్ మీద. నేనైతే ఖచ్చితంగా అయితే ఫ్రాంక్ అయితే చేస్తానండి. నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేశాను. సో you YouTube open చేసిన కాడ నుంచి అందరూ ఫస్ట్ పేమెంట్ ఫస్ట్ పేమెంట్ అని చెప్పి చాలా అంటే చాలా చాలా అంటున్నారు. సో నేను ఇవాళ జోక్ చేద్దామని జోక్ చేశానండి. సో సారీ వ్యూవర్స్. సో ఇలాంటి అయితే ప్రాంక్ వీడియోస్ అయితే మేము ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను, మీ ముందుకైతే తీసుకొస్తాను. సో నన్ను అయితే ఎవరు ఏమనుకోవద్దు ప్లీజ్. నా ఇంట్లో అమౌంట్ అనమాట. ఈరోజు అయితే సెల్ఫీ స్టిక్ అయితే కొన్నాను. సో అది చూపిద్దామని చెప్పేసి చిన్న ప్రాంక్ అయితే చేశాను. సో మీరు ఎవరు తిట్టుకోవద్దు నన్ను అయితే, సరేనా ఫ్రెండ్స్? ప్లీజ్ ఫ్రెండ్స్, నన్ను అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి please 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 please. ఇదైతే సీరియస్గా చెప్తున్నాను, ఇది కూడా జోక్ కాదు, జోక్గా తీసుకోవద్దు ప్లీజ్ అండి. నన్ను అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్. నేను కొత్తగా అయితే ఓపెన్ చేశాను ఛానల్, ఇప్పటికి కొంచెం గ్రోత్ పర్లేదు. నా దగ్గర ఉన్న వీడియోస్ అయితే పెడుతున్నాను జస్ట్ మామూలుగా రీల్స్ లాగా. ఇంకా దాని ద్వారా వాచ్ టైం ఒకటి పెరగట్లేదు, సబ్స్క్రైబర్స్ ఒకటి రావట్లేదు. సో దానికోసం ఇలా తమ్నేల్ పెడితే చూస్తారేమో అనుకొని నేనైతే పెట్టానండి, సారీ. దీంట్లో అయితే తప్పుగా ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా నన్నైతే క్షమించండి. సో ఓకేనా ఫ్రెండ్స్, మీకోసం అయితే మరి కొన్ని వీడియోస్ అయితే చేద్దాం అనుకున్నా, ఖచ్చితంగా అయితే చేస్తానండి. సో బాయ్ ఫ్రెండ్స్, ఓకేనా? Bye, thank you so much.